విపత్తు నిర్వహణ రంగంలో భారత్ ప్రపంచ నాయకుడిగా ఎదగడానికి ముందుకు సాగుతోందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. నిన్న కొత్తఢిల్లీలో రాష్ట్రాలు, కేంద్ర ప్రాంతాల రిలీఫ్ కమిషనర్లు, విపత్తు ప్రతిస్పందన దళాల వార్షిక సమావేశంలో ఆయన ప్రసంగిస్తూ ముందస్తు హెచ్చరికల వ్యవస్థల అభివృద్ధిలో భారత్ గొప్ప విజయాన్ని సాధించిందని అన్నారు. ఖచ్చితమైన అంచనా, ముందస్తు హెచ్చరికలను అందించడం ద్వారా సమాజానికి అవగాహన కల్పిస్తూ సహాయ కార్యకలాపాలలో విజయవంతంగా నిమగ్నమైనట్లు తెలిపారు. గత 10 ఏళ్లలో విపత్తు నిర్వహణలో సామర్థ్యం పెంపుదల, వేగం, సామర్థ్యం, ఖచ్చితత్వం వంటి అంశాలలో ప్రభుత్వం గణనీయమైన విజయాలను సాధించిందని కూడా అమిత్ షా చెప్పారు.
10 साल के अंदर एनडीएमए, एनडीआरएफ और सीडीआरआई, ये तीन संस्थाओं ने भारत को आपदा प्रबंधन के क्षेत्र में ग्लोबल लीडर बनाने के करीब ले जाकर खड़ा कर दिया। एनडीएमए ने नीति विषयक संरचना करना, कई ऐप्स बनाना और ओवरऑल कोऑर्डिनेशन नीति विषयों का एनडीएमए ने बहुत अच्छा किया है।